అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Good morning అండి అందరికీ కూడా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. అందరూ బ్రేక్ఫాస్ట్కి మీరు ఏం చేస్తున్నారు? ఈరోజు నేనైతే చూడండి ఇడ్లీ ప్రిపేర్ చేయాలని అయితే రెడీ చేస్తున్నాను. అన్నీ కూడా పిండి చూడండి చక్కగా పొంగి ఉంది. మా పిండి అయితే పిండి ఇలా పొంగి ఉంటే అసలు పొంగకుండా ఉంటుంది ఒక్కొక్కసారి. అలా పొంగకుండా ఉన్నప్పుడు ఇడ్లీలు గట్టిగా వస్తాయి. మంచిగా కొంచెం పొంగి ఉందనుకోండి ఇడ్లీలు చాలా స్మూత్గా అసలుకి టేస్టీ టేస్టీగా చక్కగా వచ్చేస్తాయి. తెల్లగా మెత్తగా అసలుకి మల్లె పువ్వుల్లాగా అసలుకి మెత్తగా పువ్వులు ఎలా ఉంటాయి అలా మెత్తగా అసలు స్పాంజి స్పాంజి ఇడ్లీలు టేస్ట్ టేస్ట్గా వస్తాయి. మన మనం చేసే ఇడ్లీ పిండి అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అన్నీ ఏమేమి ఎంత వేయాలి కొలతలు అనేటివి అయితే పర్ఫెక్ట్గా వేసామనుకోండి, అందులో ఏమేమి కలపాలనేటివి పిండి అనేది బాగా పొంగుతుంది. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. హెల్దీ టిఫిన్ ఏది అంటే ఇడ్లీలు. ఈజీగా అరిగిపోయేది, టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా రుచికరంగా ఉంటుంది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈజీగా తిని జీర్ణం చేసుకోగలిగేది, ఎన్నైనా తినాలనిపించేది, అసలు వద్దు అనకుండా ఉండేది. టిఫిన్ ఏదైనా ఉంది అంటే అది ఇడ్లీ. నాకు కూడా ఇడ్లీ చట్నీ అంటే చాలా ఇష్టం అసలుకి. ఇంకా సాంబార్ ఉంటే కూడా చాలా ఇష్టంగా కూడా తింటాను నేను కూడా. అయితే నేనైతే ఇంతకుముందు ఇంకా సాంబారు చట్నీ ఇడ్లీ కంపల్సరీగా చేసేసేదాన్ని అనమాట. ఎప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలు కూడా నేను ఇడ్లీ చేశానంటే చాలా అసలుకి సాంబారు కంపల్సరీగా చేసేదాన్ని. చూడండి బాగా పొంగిన పిండిని చక్కగా కలిపేసేయాలి, బాగా బీట్ చేయాలన్నమాట. పిండి ఎప్పుడే కానీ ఊరికే తీసుకొని వేయకూడదు గరిటెతోని. బాగా బీట్ చేసి వేసామంటే ఇడ్లీ అనేవి మంచిగా చక్కగా వస్తాయి. ఇది మంచి ఇది ఒక టిప్పు, మీరు కూడా ఇలాగే చేయండి. ఒకసారి ఒకవేళ ఇడ్లీ పిండి పొంగకపోయినా సరే పొంగినా కూడా సరే బాగా కలిపి వేసామంటే ఇడ్లీలు అనేటివి చాలా బాగా వస్తాయన్నమాట. అన్నింటిలో ఇడ్లీలు వేసేసాను చూడండి. నేనైతే ఆయిల్ అప్లై చేయను, నూనె ఇది ఆయిల్ ఇంకా ఇది నూనె కాదండి నెయ్యి నెయ్యి కానీ అప్లై చేయను. ఊరికే మంచిగా ప్లేట్ని కడిగేసి డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. క్లాత్ వేస్తుంటారు, అవన్నీ ఇన్ని సంవత్సరాలు చేశాను, క్లాత్ వేసి చేసేదాన్ని ముందు నేనైతే. ఇంకా క్లాత్ కడగడము ఇంకా అవన్నీ నాకు చాలా ఇబ్బంది అనిపించింది, డైరెక్ట్ వేసేస్తున్నాను అనమాట. ఇలాగైనా కూడా మనకు ఇడ్లీలు అయితే చక్కగానే వచ్చేస్తాయి. చూడండి నేనైతే ఇడ్లీ వేసేసాను. వేసేసిన తర్వాత స్టవ్ పైన అయితే చిన్నగా అనమాట, మరీ స్విమ్లో కాకుండా వన్ సెంటీమీటర్ హైట్ ఉండే మాదిరి మంట అనమాట. టైలరింగ్ కాబట్టి టైలరింగ్ భాషనే చెప్పాలనిపిస్తుంది నాకైతే, కొలతలతో సహా చెప్తున్నాను నేను మంట కూడా.
కొద్దిగా మంటను అలా సిమ్లో పెట్టేసి పదహైదు నిమిషాలండి, కంపల్సరీగా పదహైదు నిమిషాలు అయితే స్టవ్ పైన ఉడకనివ్వాలి ఇడ్లీలను అయితే మూత పెట్టేసి. తర్వాత వాటిని బంద్ చేశాక పక్కన పెట్టేసి పది నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు మనం ఇడ్లీలు తీయాలి. మళ్ళీ పది నిమిషాల కన్నా ఇంకా ఎక్కువ పెట్టేసి ట్వంటీ మినిట్స్ అర్ధ గంట అలా వదిలేస్తే అవి మళ్ళీ కొంచెం అతుక్కున్నట్టుగా అయిపోతాయి. అలా కాకుండా కంపల్సరీగా ఒకవేళ పదహైదు నిమిషాలు అంటే పర్వాలేదు, లేకపోతే పది నిమిషాలు అనమాట, అంతే. అలా వదిలేసి వాటిని తీసామంటే చూడండి, ఒక ఇలా చెంచాతో ఇలా అనగానే బాగా తీయడానికి అయితే వస్తాయి, అన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. నేను అన్నీ చూడండి తీసేసి హాట్ బాక్స్లో పెట్టేసి హాట్ బాక్స్లో పెట్టేసి మూసి పెడుతున్నా చూడండి. ఇప్పుడైతే టైం ఎంత అయింది అంటే సెవెన్ థర్టీ అయింది. ఇంట్లో పని ఎంత అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. ఇంట్లో పని అంతా అయిపోయాక స్నానం చేసేసి చక్కగా నేనైతే అంతా రెడీ అయ్యి జడ వేసుకొని బొట్టు పెట్టుకొని రెడీ అయ్యి దేవుని దగ్గర దీపం వెలిగించి పూజ అన్నీ అయిపోయి హారతి దేవునికి అన్నీ అయిపోయాయి. ఇక ఇప్పుడు నేను వంటింట్లోకి వచ్చేసాను అనమాట. వంట చేయడానికి వచ్చేసాను. ఒక పక్క అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు అన్ని ఇడ్లీలు తీసేసాను, మళ్ళీ ఒక్కసారి వేస్తున్నాను అంతే. మా ఇడ్లీలు అయితే మాకు రెండు సార్లు వస్తాయన్నమాట ఈ ఇడ్లీ కుక్కర్లో. రెండు ఆయిల్ పెడితే అయిపోతాయి ఇడ్లీలు అయితే. చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను ఇంకొక పక్క. ఒక పక్క చూడండి టమోటా చారు పెట్టాను, ఆ టమోటా చారు ఉడుకుతుంది. మీకు టిఫిన్స్లో ఏది ఇష్టము కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉందో. ఇది చూడండి మిక్సీ పట్టేసాను చట్నీని అయితే, చూపించడం లే మర్చిపోయానులేండి. నేను మధ్య మధ్యలో ఆఫ్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ వస్తున్నాను కదండి, అందుకే చేయలేకపోయాను అనమాట. టైం అవుతుందని త్వర త్వరగా చేసేస్తున్నాను. చూడండి చట్నీ మిక్సీ పట్టేశాను. కొబ్బరి దేవునికి టెంకాయలు కొట్టుంటాం కదండి, కొబ్బరి కంపల్సరీగా కొబ్బరి ఉంటుంది. కొబ్బరి ఉన్నా లేకపోయినా బుడ్డలు పప్పులు వేస్తే కూడా సరిపోతుంది అనమాట. బుడ్డలు అంటే వేరుశనక్కాయలు. చూడండి టమోటా చారు రెడీ అయిపోయింది. వేడి వేడి టమోటా చారు తిరువాతి ఇచ్చేసాను. పైన కొత్తిమీర వేసేసి అయితే టమోటా రసం టమోటా చారు ఏదైనా ఒకటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. అది రెడీ అయిపోయింది. చూడండి చట్నీ కూడా తిరువాతి ఇచ్చేసాను. కొద్దిగా ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతాలు, ఒట్టిమిరపకాయ వేసేసి తిరువాతి ఇచ్చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి, బుడ్డలు, ఎల్లిపాయలు, కొద్దిగా లిటిల్ చింతపండు అన్నీ వేసేసి అయితే చట్నీని అయితే మిక్సీ పట్టి పెట్టేశాను, తిరువాతి ఇచ్చేసాను. చూడండి మా ఇంట్లో వాళ్ళంతా టిఫిన్ చేసేస్తున్నారు.
ఇడ్లీ చట్నీ పెట్టేసుకొని ఇంకా చూడండి కొత్తిమీర తెచ్చాము మార్కెట్ నుంచి నిన్న. మేము ఒక్కసారి తెస్తే ఇలా కొత్తిమీర పెద్ద కట్ట తెస్తామన్నమాట. దాన్నంతా ఒలిచేసి నీళ్ళలో వేసి బాగా శుభ్రంగా కడిగేసి బయట ఎండలో ఆరబెట్టేస్తాను అనమాట. అది బాగా తొందర తొందరగా ఆరబెట్టేస్తే అది ఒక బాక్స్లో పెట్టి పక్కన పెడితే ఇంకా ఒక నాలుగైదు రోజుల పాటు మనకు డైలీ వాడుకోవడానికి వస్తుంది. టిఫిన్ చేద్దాం రండి. నేను టిఫిన్ చేస్తున్నా చూడండి. ఇది నా ప్లేటు, ఇడ్లీ చట్నీ పెట్టుకున్నాను. నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రుచి టేస్టీ టేస్టీ ఇడ్లీలు చట్నీ. చక్కగా ఎంత బాగా ఉబ్బి ఉన్నాయి చూడండి, బాగా పొంగి మృదువైన ఇడ్లీలు. త్వర త్వరగా టిఫిన్ చేసేసుకొని అన్నీ కడిగి ఇంకా పక్కన పెట్టేసి టైలరింగ్ చేయడానికి కూర్చోవాలి. స్టిచ్చింగ్ చేయడానికి అయితే బట్టలు చాలా ఉన్నాయి. నా కాలు ఇరిగిపోయినప్పటి నుంచి నా కాలు ఫ్రాక్చర్ అయ్యింది. మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళకు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది. నా కాలు ఫ్రాక్చర్ అయినప్పటి నుంచి బట్టలు అనేటివి అన్నీ స్టిచ్ చేయకుండా అలా మూల పెట్టేశాను కాబట్టి నాకు చాలా వర్క్ అయితే ఉందన్నమాట. ఇంకా మా అమ్మాయి తినాలి, ఇంకా పక్కన పెట్టేశాను చూడండి, మూత పెట్టేశాను. మా అమ్మాయి కూడా టిఫిన్ చేస్తుంది. ఇప్పుడు నేను మా అమ్మాయి తింటున్నాము. టైలరింగ్ చేసే వర్క్ చాలా ఉందన్నమాట, అందుకనే త్వర త్వరగా చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, జీ తెలుగు ఓంకారం దేవిశ్రీ గురూజీ గారి ప్రోగ్రాం టీవీలో వినిపిస్తూ ఉంది. టైం అయితే ఇప్పుడు ఎనిమిది పావు అయిందనమాట. మా టిఫిన్ అయిపోయింది. అన్నీ తెచ్చేసి నేను త్వర త్వరగా కడిగేస్తున్నాను చూడండి. త్వరగా అంత పనంతా చేసేసుకొని ఇంకా బట్టలు కుట్టడానికి కూర్చోవాలన్నమాట. కష్టం చేస్తే బతికే మనకు తిండి వస్తుంది, లేకపోతే ఇంకా జీవితమే ఉండదన్నమాట. జీవితం అంతా కష్టం చేయడం, బతకడం, సంపాదించాలి, తినాలి. తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు. సింగిల్ పేరెంట్స్కు జీవితం అంటే ఎంత నరకంగా ఉంటుందో, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు ఉంటాయో, ఎన్ని అవమానాలు ఉంటాయో అవి సింగిల్ పేరెంట్గా ఉన్న వాళ్ళకే, కష్టం అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. చూసేవాళ్ళు ఎక్కిరిస్తూ నవ్వుతూ మీకేమి ఎవరు లేరు, ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని అంటుంటారు. అంటే వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఇలా పడితే అలాగా అందరినీ బెదిరిస్తూ ఎలాగంటే అలా ఉంటారు. కాబట్టి శుచి శుభ్రత లేకుండా ఒక చక్కగా ఒక డిసిప్లిన్ అనేది లేకుండా ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు అలా మాటలు అంటూనే ఉంటారు. మనం విని ఇంకా బతికినంత వరకు భరించే శక్తి మనకు ఉండాలన్నమాట. ఇంకా అలాంటి వాళ్ళందరినీ చూసి ఇంకా అలాంటి మాటలు కొన్ని వేల మంది నోట్ల నుంచి విన్నాను నేనైతే, పనికి మాలిన మాటలన్నీ. ఇప్పుడు చూడండి, ఇడ్లీ కుక్కర్లో అయితే నేను అంతా వాటర్ ఫుల్గా నింపేస్తున్నాను అనమాట.
ప్లేట్స్ లోపల పెట్టేసి ఫుల్గా వాటర్ అయితే పోసేసి పక్కన పెట్టేసాను. అవి బాగా నానితే ప్లేట్స్ అనేవి తొందరగా కడగడానికి వస్తాయి. అప్పుడప్పుడు అలా కడగడానికి పోతే ఒక వాటిని గీరుతూ ఉండాలి, కడగడానికి రాదు కాబట్టి నేనైతే అలా పక్కన పెట్టేస్తున్నాను చూడండి. ఫుల్గా వాటర్ పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా మనం తర్వాత ఎప్పుడైనా ఎప్పుడైనా కడుక్కోవచ్చు అని. మా ఇంటి దగ్గర చూడండి బాణాలు వదులుతున్నారు. అప్పుడే దీపావళి పండగ సెలబ్రేషన్స్ జరుగుతూనే ఫుల్గా ఇంకా బాణాలు, దసరా పండగ దీపావళి పండగ వచ్చేసింది కాబట్టి మనకు ఇంకా బట్ట టైలరింగ్ చేసేవాళ్ళంటే బట్టలు చాలా ఉంటాయి, పెండింగ్ ఉంటాయి. మాది అసలే ముందే పెండింగ్ ఉన్నాయి మా పనులన్నీ అసలు నావి. మా ఇంట్లో ముందే పరిస్థితులు బాగుండవు కాబట్టి స్టిచ్ చేసేటివి అన్నీ చాలా ఉన్నాయన్నమాట పనులు. చూడండి కొత్తిమీర ఎండకైతే బయట పెట్టేశాను. ఇది ఈరోజు వీడియో అండి. నచ్చితే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.